హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. ప్రతి నెల ఎండ్ అవుతుంది, ప్రతి నెల స్టార్ట్ అవుతుంది. కొత్తగా స్టార్ట్ అయిన నెలలో కొత్త రూల్స్ అనేది తప్పకుండా వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో కొత్త రూల్స్ ఏంటి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త నెలలో చాలా వరకు కొన్ని రేట్లు తగ్గుతూ మరికొన్నివి పెరుగుతూ ఉంటాయి. మరి ఈ నెలకు సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే rule number 1, LPG gas cylinder ధర. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరను ప్రభుత్వం సమీక్షిస్తుంది. కొన్నిసార్లు ధరలను పెంచడం, మరోసారి తగ్గించడంతో పాటు స్థిరంగా కొనసాగిస్తుంది. గత కొద్ది నెలలుగా గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధర స్థిరంగా కొనసాగుతుండగా గత 2 నెలల నుంచి 19 కిలోల వాణిజ్య సిలిండర్ ధరను పెంచుతూ వస్తుంది. ఈ డిసెంబర్ నెలలోనూ గ్యాస్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నట్లు మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. అదే జరిగితే వినియోగదారులపై అదనపు భారం కూడా పడుతుంది. రూల్ నెంబర్ 2, ఎస్బీఐ క్రెడిట్ కార్డుల రూల్స్. డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్ లేదా వ్యాపారం కోసం ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ ఉపయోగిస్తున్నట్లయితే మీకు అలర్ట్. ఎస్బీఐ కార్డ్ వెబ్సైట్ ప్రకారం డిసెంబర్ 1, 2024 నుంచి కొత్త రూల్స్ తెస్తుంది. ఇకపై ఎస్బీఐ క్రెడిట్ కార్డులు డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్ లేదా వ్యాపార లావాదేవీలపై ఎలాంటి రివార్డులు, పాయింట్లు రావు. రూల్ నెంబర్ 3, ట్రాయ్ కొత్త రూల్స్. దేశీయ టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ డిసెంబర్ 1 నుంచి కొత్త రూల్స్ తీసుకువస్తుంది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ వంటివి నిరోధించేందుకు ఓటీపీతో సహా వాణిజ్య సందేశాలను గుర్తించేందుకు కొత్త ట్రేసబిలిటీ నిబంధనలు తీసుకువస్తుంది. ఇకపై ఏపీకే ఫైల్స్, మోసపూరిత మెసేజ్లు రాకుండా టెలికాం సంస్థలు వాటిని నిరోధిస్తాయి. అయితే ఈ కొత్త రూల్స్ ద్వారా బ్యాంకింగ్ వంటి ముఖ్యమైన ట్రాన్సాక్షన్లు, ఓటీపీలు ఆలస్యమవుతాయనే ఆందోళన నెలకొంది. కానీ అలాంటిదేమీ ఉండదని ట్రాయ్ స్పష్టం చేసింది. ఇక రూల్ నెంబర్ 4, ఆధార్ కార్డు ఉచిత అప్డేట్. ఆధార్ కార్డులో వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు గడువు డిసెంబర్ 14తో ముగుస్తుంది. ఆలోపు ఆధార్ కార్డులో పేరు, అడ్రస్, చిరునామా వంటి వివరాలను ఫ్రీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఒక్కో ట్రాన్సాక్షన్కి 50 రూపాయలు ఆ పైన అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక rule number 5, income tax deadline. ఆర్థిక సంవత్సరం 2023-2024కి సంబంధించి ఐటీఆర్ దాఖలు చేసేందుకు డిసెంబర్ 31 వరకు గడువు ఉంటుంది. దీనినే బిలేటెడ్ I returns అంటారు. పెనాల్టీతో ఫైల్ చేసేందుకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత అయితే ఫైల్ చేయడానికి లేదు, చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకు డిసెంబర్ నెలకి సంబంధించి కొత్త రూల్స్ అయితే ఇవే. ఈ యొక్క 5 కొత్త రూల్స్ అయితే మనకు డిసెంబర్ నెలలో అయితే రావడం జరిగింది. మరి వీటిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.